కుంభరాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి జన్మంలోనే రాహు. జన్మంలో రాహు అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. శని భగవానుడు, కేతువు ఎంత మన ఇబ్బందికి పాలు చేస్తారో జన్మంలో రాహు ఉండటం కూడా ఇంచుమించుగా అంత కష్టాలన్నీ కలిగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన ఈ విధంగా ఉంటూ ఉంటాయి. అదే కాకుండా ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను విజృంభించి వాడెంత వీడెంత, నేనే గొప్ప, ఆత్మస్థుతి, పరనింద ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. అవే కాకుండా విషక్రిములైనటువంటి ఈ తేళ్ళు, జెర్లు, బల్లులు, ఇట్లాంటి వాటి పాములు, ఇట్లాంటి వాటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే సిటీల్లో ఉండకపోవచ్చు అనుకోండి, పల్లెటూరులో ఇవన్నీ సర్వసహజమే ఇవన్నీ కూడా. ఇకపోతే ద్వితీయ స్థానంలో శని అంటే వీళ్ళకి ఏలినాటి శని ఉన్నది అని అర్థం. అర్థమైంది కదండి. ఆ శని భగవానుడు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏంటి, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, ధనానికి ఇబ్బంది, మాట ఇబ్బంది, కుటుంబం అందరికీ కూడా ఆహ్లాదం లేని పరిస్థితి. అలాగే కంటి జబ్బులు ఎవరికైనా ఉండి ఉంటే ఆ కంటి జబ్బులు మరింత విజృంభించేటట్టు అవకాశం ఉంటుంది, బాధ పెట్టే అవకాశం ఉంటుంది ఈ కుంభరాశి వారికి. అలాగే పంచమ స్థానంలో గురువు. ఈ పంచమ స్థానంలో గురువు అనేటటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా పిల్లల మీద, వాళ్ళ చదువు మీద శ్రద్ధ శ్రద్ధ పెరుగుతుంది. మీరు నా మీకు మీ పిల్లవాడు మీకు ఎంత బాగా చదివితే బాగుంటుందని అనుకుంటారో ఆ ఆ స్థాయిలో ఆయన చదవగలుగుతాడు, బుద్ధి వికసిస్తుంది, మంచి స్నేహాలు చేస్తాడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా గురు గోచారం వల్ల పంచమ స్థాన గోచారం ఈ విధమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే సప్తమ స్థానంలో కేతుగ్రహం, భార్యాభర్తల మధ్యన గొడవలు, జాయింట్ వ్యాపారం చేసుకునే వారి మధ్యన అభిప్రాయ భేదాలు, మొత్తం మీద ఇటు కుటుంబంలోనూ చికాకుగా ఉంటుంది, బయటికి వెళ్ళి ఆ వ్యాపారం చేసుకుందామంటే అక్కడ కొంచెం చికాకుగానే ఉంటూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కేతుగ్రహం సమర్ మనకి సమకూరుస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే కుంభం వారికి శుక్రుడు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. రవి కుంభం ఇక సారీ ఇక్కడ నాలుగు గ్రహాలు పదకొండవ స్థానం అయినటువంటి ఏకాదశ స్థానం అయినటువంటి ధనస్సులో నాలుగు గ్రహాల సంచారం జరుగుతోందండి. ఇక్కడ శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు మధ్యలోనే చిన్న గ్రహ చిన్న గ్రహాలు అంటే నెల నెల పదిహేను రోజుల మధ్యలోనే మారేటటువంటి గ్రహాలు కాబట్టి అవి మధ్యలోనే సంక్రమణం చెంది మకరంలో ప్రవేశిస్తూ ఉన్నాయి. అంటే రెండు రాసుల్లో ప్రవేశిస్తున్నాయి నాలుగు గ్రహాలు కూడా. అందులో ఒక గ్రహం గురించి మొదట చెప్పుకుందాం, శుక్రుడు గురించి. శుక్రుడు పదకొండవ స్థానంలో పన్నెండు రోజులు, తదుపరి నెలాఖరు వరకు మీకు మకరంలో సంచారం చేస్తూ ఉన్నారు. అంటే పన్నెండవ స్థానంలో. ఇక్కడ పదకొండవ స్థానంలోనూ పన్నెండవ స్థానంలోనూ కూడా రెండు చోట్ల కూడా శుక్ర భగవానుడు శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అంచేత శుక్రుడు పూర్తి అనుకూలుడు కాబట్టి లాభస్థానంలో కూడా ఉన్నాడు. కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి, సినిమా రంగంలో ఉండేటటువంటి వారికి, టీవీ రంగంలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పవచ్చు. ఇకపోతే రవి సంచారం తీసుకున్నట్టయితే రవి సంచారం పదకొండు రోజుల పాటు ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నారు పద్నాలుగో తారీఖు వరకు. అప్పటి వరకు మీకు మంచి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఇస్తారు. తదుపరి మకర రాశిలోకి సంక్రమణం చెంది వ్యయస్థానం అవుతోంది. అది ఆ వ్యయస్థానంలోకి ఆయన వచ్చినప్పుడు ధన వ్యయము, ధన నష్టము, అనేక రకాలైనటువంటి ఇబ్బందులన్నీ, మనోవిచారం, ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది, ఇటువంటి పరి పరిస్థితులన్నీ కల్పిస్తాడు రవి. ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే పదిహేనో తారీఖు వరకు ఏకాదశ స్థానం కాబట్టి తప్పకుండా ఏకాదశి ఆయన కూడా ధనం రావడానికి, ధనార్జనకి, నైపుణ్యానికి, వీటన్నిటికీ కూడా మీకు తోడు వాడుగా ఉండి అటు రవి, శుక్రుడు, కుజుడు కూడా అనుకూలిస్తూ ఉన్నారు. అలాగే తదుపరి ఆయన కూడా పదహారో తారీఖు నుంచి నెలాఖరు వరకు వ్యయస్థానం, వ్యయస్థానంలోకి వచ్చాక ఆయన కూడా ధన వ్యయము ఇక్కడ సంపాదించి పెట్టించాడుగా, మీకు సంపాదించడానికి అవకాశం కల్పించాడు, అక్కడ ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి అంతా కల్పిస్తాడు ఆయన కూడా. అలాగే బుధుడు తీసుకున్నట్టయితే పదిహేడవ తారీఖు వరకు ఏకాదశ స్థానంలో యోగిస్తూ ఉన్నారు. తదుపరి ఆయన కూడా సంక్రమణం చేరి మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు పద్దెనిమిది నుంచి నెలాఖరు వరకు. వ్యయ స్థానంలో వచ్చేటప్పటికి బుధుడు కూడా ఇంచుమించుగా ఈ రవి, కుజులు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అంటే మొత్తంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ నాలుగు గ్రహాలు కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శుక్ర, రవి, కుజ, బుధ నాలుగు గ్రహాలు కూడా ఇంచుమించుగా మొదటి పదిహేను రోజులు అద్భుతంగా యోగిస్తూ ఉన్నాయండి. తదుపరి ఇవన్నీ సంక్రమణం చెంది వ్యయ స్థానంలోకి వస్తున్నాయి. వ్యయ స్థానంలోకి వచ్చాక మూడు గ్రహాలు చెడు ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఒక్క శుక్రుడు మాత్రం అక్కడ కూడా మీకు పరిపూర్ణమైనటువంటి సుఫలితాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి కుంభంలో ఇక్కడ ఏంటంటే మొత్తంగా మనకి శుక్రుడు పూర్తిగాను, రవుడి రవి, కుజ, బుధులు పాక్షికంగాను యోగిస్తూ ఉన్నారు. ఇక గురువు కూడా చాలా మనకి ఐదో స్థానంలో ఉన్నారు కాబట్టి గురువు కూడా మనకి చాలా పూర్తిగా నెలంతా కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. పిల్లల మీద మంచి శుభప్రదమైన ఫలితాలు చూపిస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి కాబట్టి మిగతా గ్రహాలు కొన్ని గ్రహాలు ప్రతికూలతలు ఇవన్నీ సర్వసహజం. వాటికి మీరు మీకు ఇష్టం వచ్చినటువంటి మీకు తెలిసినటువంటి ప్రక్రియ మనం చాలాసార్లు చెప్పుకున్నాం, చాలా చెప్పుకున్నాం. మీకు నా ఉద్దేశ ప్రకారంగా మీకు నవగ్రహ స్తోత్రాలు ఈ పాటికి నోటికి వచ్చేసి ఉంటాయి ఎటువంటి వారికైనా కూడా. కాబట్టి మీరు అది చేసుకున్నా కూడా చాలా మంచిది. శుభం.